విశాఖ సాగర తీరంలో మత్స్యకార బోటు కొట్టుకు వచ్చింది. ప్రస్తుతం ఇది పర్యాటకులకు సందడి కలిగిస్తుంది. ఈ కొట్టుకు వచ్చిన బోటు దగ్గర పెద్ద ఎత్తున సెల్ఫీలు దిగటానికి పోటీలు పడుతుండటంతో సందడి వాతావరణం అయితే నెలకొని ఉంది. ఇటీవలనే ఏర్పాటు చేసిన ఫ్లోటింగ్ బ్రిడ్జికి సమీపంలోనే ఈ పడవ కొట్టుకొని రావటంతో ఇక్కడ పర్యాటకులు సందడి చేస్తున్నారు. అయితే ఇది కొట్టుకు వచ్చిందా లేక ఆ నేవీ అధికారులు సముద్రంలోంచి బయటకు తీశారా అనే సందిగ్ధత అయితే కొనసాగుతుంది. ఇటీవలనే డిఆర్డిఓ అభివృద్ధి చేసిన ఒక సాంకేతిక బోటు ద్వారా సముద్రంలో మునిగిపోయిన శకలాలను గుర్తించే పనిని చేపట్టారు. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో మునిగిపోయిన గాజీ అంతర జలాంతర్గామికి సంబంధించిన శకలాలు లభించాయి. దీంతో పాటుగా ఈ బోటు కూడా మునిగి ఉండటాన్ని గుర్తించి దానిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకువచ్చారని స్థానికులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి అధికార వర్గాల నుంచి మాత్రం ఎటువంటి సమాచారం లేదు. ఈ బోటు విశాఖ మత్స్యకారులకు సంబంధించిందా లేదా పక్క జిల్లాలకు లేదా పక్క రాష్ట్రాల వారికి సంబంధించిందా అనేది ఇంకా స్పష్టత లేదు. ఏదైనా తుఫాను సమయంలో నడి సముద్రంలో మునిగిపోయి ఉండవచ్చునని ప్రస్తుతానికైతే భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బోటు ఒడ్డుకు చేర్చడంతో స్థానికులంతా కూడా సెల్ఫీలు దిగుతూ ఆహ్లాదకరంగా గడుపుతున్నారు.